Believers, welcome to Believers Academy. ఈరోజు క్లాస్లో మనం very very important topic Telangana చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్రలో జరిగిన ముఖ్యమైన సంఘటనలన్నింటినీ కాలక్రమంగా శాతవాహనుల నుంచి తెలంగాణ సిద్ధించే వరకు జరిగిన ముఖ్యమైన సంఘటనలన్నింటినీ సంవత్సరాల వారీగా అలాగే తేదీల వారీగా వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. అన్ని పోటీ పరీక్షలలో ఏ మూల నుంచి ప్రశ్న అడిగినా కానీ ఆన్సర్ చేసేలా ఎవ్రీ టాపిక్ ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. Very very important topic. రీసెంట్గా ఎగ్జామ్ జరగబోతున్నాయి కాబట్టి ఈ వీడియో మీకు చాలా కీలకంగా పనిచేస్తుందని అనుకుంటున్నాము. మొదటి నుంచి చివరి వరకు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం శాతవాహనుల నుంచి మొదలుకొని తెలంగాణ ఏర్పాటు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు వరకు ఏమేం జరిగాయి, ఎక్కడ జరిగాయి, ఎలా జరిగాయి, ఎవరి ద్వారా జరిగాయి అనే విషయాలన్నింటినీ ఈ వీడియోలో ఒకే దగ్గర కూలంకుషంగా చర్చించడం జరిగింది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్ యాప్లో పెట్టడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్, జాగ్రత్తగా చూడండి. క్లాస్లోకి వెళ్దాం. మొదలు తెలంగాణ చరిత్ర కాలక్రమ పట్టిక, తెలంగాణ ఉద్యమ చరిత్ర కాలక్రమంగా ఒకే దగ్గర వీడియోలో ఉంచడం జరుగుతుంది. శాతవాహనుల గురించి చూద్దాం. మొదలు శాతవాహనులతో మన తెలంగాణ చరిత్ర ప్రారంభమవుతుంది సిలబస్లో. శాతవాహనులు క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఐదు నుంచి క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు వరకు ఉన్నారు. మత్స్య పురాణం ప్రకారం ఇది ఉంది. శ్రీముఖుడి నుంచి పులమావి త్రీ వరకు వంశం జరిగింది. నెక్స్ట్ ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులు క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల వరకు, వాసిష్ఠిపుత్ర శ్రీశాంత మూలుడు నుంచి రుద్రపురుషదత్తుడు వరకు. విష్ణుకొండినులు క్రీస్తు శకం మూడు వందల యాభై ఎనిమిది నుంచి ఐదు వందల అరవై తొమ్మిది వరకు, ఇంద్రవర్మన్ వన్ నుంచి మంచన భట్టారక వర్మ వరకు. వేములవాడ చాళుక్యులు క్రీస్తు శకం ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందల డెబ్బై మూడు వరకు, వినయాదిత్య యుద్ధమల్లుడు నుంచి మూడవ అరికేసరి వరకు. నెక్స్ట్ ముదిగొండ చాళుక్యులు మొగలిచెర్ల రాగి శాసనం, కొరవిరాతి శాసనం ప్రకారం ఎనిమిదవ శతాబ్దం నుంచి పన్నెండు వందల పద్దెనిమిది వరకు ముదిగొండ మంచికొండలను పాలించారు. కొక్కిలి రాజు నుంచి నాగతి రాజు వరకు ఈ వంశం ఉంది. నెక్స్ట్ కాకతీయ సామ్రాజ్యం తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పదమూడు వందల ఇరవై మూడు వరకు. Very very important topic. తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పదకొండు వందల తొంభై ఐదు వరకు సామంతరాజులుగా ఉన్నారు. అలాగే కాకర్త గుండన రెండవ ప్రోలవరాజు వరకు సామంతరాజులుగా ఉన్నారు. పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదమూడు వందల ఇరవై మూడు వరకు స్వతంత్ర రాజులుగా పరిపాలన చేశారు. రుద్రదేవుడు నుంచి రెండవ ప్రతాపరుద్రుడు వరకు. అలాగే ముసునూరి నాయకులు క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పదమూడు వందల అరవై ఎనిమిది వరకు ప్రోలయ నాయకుడు, కాపయ నాయకుడు ఇద్దరే పాలించారు. నెక్స్ట్ రేచర్ల పద్మనాయకులు క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు వందల డెబ్బై ఐదు వరకు, మొదటి సింగమనాయకుడు నుంచి మూడవ సింగమనాయకుడు స్వర్వ సర్వజ్ఞ సింగ భూపాలుడు వరకు. రెడ్డి సామ్రాజ్యం క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు వందల నలభై ఎనిమిది వరకు, ప్రోలయ వేమారెడ్డి నుంచి రాచవేమారెడ్డి వరకు ఈ సామ్రాజ్యం నడిచింది. నెక్స్ట్ బహుమని సామ్రాజ్యం వెరీ ఇంపార్టెంట్. క్రీస్తు శకం పదమూడు వందల నలభై ఏడు నుంచి పదిహేను వందల ఇరవై ఏడు వరకు, మొదలు అల్లావుద్దీన్ హసన్ బహ బహమన్ షా నుంచి షియాబుద్దీన్ మహమ్మద్ షా వరకు.
విజయనగర సామ్రాజ్యం పదమూడు వందల ముప్పై ఆరు నుంచి పదహారు వందల ఎనభై వరకు సంగమ వంశంలో మొదటి హరిహర రాయల నుంచి అరవీటి వంశంలో చివరి రాజు మూడవ వెంకటపతి రాయల వరకు విజయనగర సామ్రాజ్యం ఉండేది. కుతుబ్ షాహీ సామ్రాజ్యం తెలంగాణని క్రీస్తు శకం పదిహేను వందల పన్నెండు నుంచి పదహారు వందల ఎనభై ఏడు సుమారు వంద డెబ్బై ఐదు సంవత్సరాలు సుల్తాన్ కులీ కుతుబ్ షా నుండి అబుల్ హసన్ తానీషా వరకు. ముఘలాయి సామ్రాజ్యం పదహారు వందల ఎనభై ఏడు నుంచి పదిహేడు వందల ఇరవై నాలుగు ముప్పై ఏడు సంవత్సరాలు తెలంగాణని ఔరంగజేబ్, మహమ్మద్ షా రంగీల వరకు పాలించారు. అలాగే అసఫ్ జాహీ సామ్రాజ్యం పదిహేడు వందల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు పరిపాలన జరిగింది. ఈ అసఫ్ జాహీ సామ్రాజ్యం మూల పురుషుడు ఖ్వాజా అబీద్. నిజాముల్ ముల్క్ నుంచి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వరకు ఈ సామ్రాజ్యం ఉండేది. చూద్దాం. ఔరంగాబాద్ నుండి హైదరాబాద్కు రాజధాని మార్పు పదిహేడు వందల అరవై మూడులో జరిగింది. హైదరాబాద్ నుంచి ఉత్తర సర్కార్లు ఎప్పుడు విడిపోయాయంటే పదిహేడు వందల అరవై ఆరు. హైదరాబాద్ నుంచి దత్తమండలాలు విడిపోయింది పద్దెనిమిది వందల సంవత్సరంలో. సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైంది అందరికీ తెలిసిందే పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది. అలాగే కానూన్ చా ఈ ముబారక్ అనే కొత్త సిస్టమ్ని మీర్ మహబూబ్ అలీ ఖాన్ పద్దెనిమిది వందల తొంభై మూడులో తీసుకొచ్చాడు. సాలార్ జంగ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టింది పద్దెనిమిది వందల యాభై మూడు మే ఒకటి. ఇప్పటి నుంచి సంవత్సరాలు, తేదీలు చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. మహబూబియా పాఠశాలని సయ్యద్ అలీ బిల్గ్రామి పద్దెనిమిది వందల అరవై రెండులో, చాందా రైల్వే పథకం ఆందోళన పద్దెనిమిది వందల ఎనభై మూడులో జరిగింది. ఇక్కడ నుంచి మన చరిత్ర, పోరాటాలు, అలాగే ఎన్నో సంఘటనల ఆధారంగా చరిత్ర నడవడం జరిగింది. వాటన్నింటిని కాలక్రమంలో ఇందులో పొందుపరచడం జరిగింది, జాగ్రత్తగా చూడండి. హైదరాబాద్లో ఆర్య సమాజ్ శాఖ పద్దెనిమిది వందల తొంభై రెండు స్వామి నిత్యానంద గారైతే. నిజాం ఆంధ్ర మహాసభ మొదటి సమావేశం పంతొమ్మిది వందల ముప్పై మార్చ్ మూడు నాలుగు ఐదు తేదీలలో జోగిపేటలో జరిగింది, సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షులుగా. అలాగే ఆంధ్ర మహిళా సభ మొదటి సమావేశం నైన్టీన్ థర్టీ జోగిపేటలో, అధ్యక్షురాలు నడింపల్లి సుందరమ్మ. రెండవ సమావేశం నైన్టీన్ థర్టీ వన్ దేవరకొండ, వరలక్ష్మమ్మ అధ్యక్షులు. మూడో సమాజం సమావేశం పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఖమ్మంలో ఎల్లాప్రగడ సీతాకుమారి. ఇది రీసెంట్ క్వశ్చన్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. కంపల్సరీ ఇందులోకి వెళ్ళి మినిమం ఐదు నుంచి ఏడు మార్కులు లేదా అంతకంటే ఎక్కువ బిట్స్ కవర్ అయ్యే ఆస్కారం ఉంది, జాగ్రత్తగా చూడండి. బ్రహ్మ సమాజ్ యొక్క శాఖ హైదరాబాద్లో పంతొమ్మిది వందల పద్నాలుగు, తొలి అధ్యక్షుడు నారాయణ గోవింద్ వెల్లింకార్. దివ్యజ్ఞాన సమాజం హైదరాబాద్లో పద్దెనిమిది వందల ఎనభై రెండులో చాదర్ఘాట్లో రామస్వామి అయ్యర్. హిందూ సోషల్ క్లబ్ రాజా మురళీ మనోహర్ గారు హైదరాబాద్లో పద్దెనిమిది వందల తొంభై రెండులో స్థాపించారు. హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్ పంతొమ్మిది వందల పదిహేనులో కేశవరావు కొరాట్కర్, వామన్ నాయక్ స్థాపించారు. దక్కన్ హ్యూమనిటేరియన్ లీగ్ పంతొమ్మిది వందల పదమూడులో Bhagireddy Varma, Balamukund. Hyderabad young men's union పంతొమ్మిది వందల పదహారులో వామన్ నాయక్, మౌల్వీ ఎం ముర్తుజా, బూర్గుల మందుముల స్థాపించారు. ఎంఐఎం అనేది నైన్టీన్ ట్వంటీ సెవెన్ నవంబర్ పన్నెండున నవాజ్ ఖాన్ ప్రారంభించాడు.
Hyderabad State Reforms Association nineteen twenty వన్లో వీళ్ళు స్థాపించారు. అలాగే బ్రదర్హుడ్ సొసైటీ ఎయిటీన్ సెవెంటీ నైన్లో అఘోర్నాథ్ చటోపాధ్యాయ, ముల్లా అబ్దుల్ ఖయ్యూం స్థాపించారు. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ కమిటీ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో వామన్ రాయ్ తొలిసారి చేశాడు. నిజాం గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీ వల్ల హైదరాబాద్ బయటనే సమావేశాలు జరిగాయి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్. అవి ఏవేమిటో చాలా ఇంపార్టెంట్ అవి. మొదటి సమావేశం కాకినాడలో నైన్టీన్ ట్వంటీ త్రీ మాధవరావు అనే అధ్యక్షుడు, రెండవది nineteen twenty six Bombay Y M Kale, మూడవది nineteen twenty eight Poona N C Kelkar, నాలుగవది nineteen thirty one Akola Ramachandra Nayak. అయితే హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ హైదరాబాద్లో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూలై ఇరవై తొమ్మిదిన స్థాపన జరిగింది. Andhra Saraswata Parishad nineteen forty three May twenty six నాడు జరిగింది. ఇవన్నీ డైరెక్ట్ బిట్స్, అన్ని బిట్స్ దాదాపు ఒక వంద కంటే వంద యాభై వరకు బిట్స్ ఇందులో ఉండడం జరిగింది. Very very important. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, చాలా వరకు బిట్స్ కవర్ చేసుకోవచ్చు మీరు. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై అక్బర్ హైదర్ నిషేధం nineteen thirty eight September eight. Hyderabad State Congress వ్యక్తిగత సత్యాగ్రహ ఉద్యమం నైన్టీన్ థర్టీ ఎయిట్ అక్టోబర్ ఇరవై నాలుగు నాడు జరిగింది. మొదటి డిక్టేటర్ స్వామి రామానంద తీర్థ, రెండవ బద్దం ఎల్లారెడ్డి, లాస్ట్ కాశీనాథ్ వైద్య. అఖిల భారత సత్యాగ్రహ దినాన్ని నైన్టీన్ థర్టీ ఎయిట్ నవంబర్ ఇరవై మూడు నాడు చేపట్టారు. ఉస్మానియా యూనివర్సిటీలో బీ హాస్టల్ విద్యార్థులు వందే మాతర గీతం ఆలపిస్తూ నిరసన చేస్తే నిజాం వందే మాతర గీతంపై నిషేధం విధించాడు. ఎప్పుడంటే nineteen thirty eight November twenty eight. Achyut Reddy నాయకత్వంలో వందే మాతర ఉద్యమం హైదరాబాద్లో nineteen thirty eight November twenty nine నాడు జరిగింది. Very important. Congress Association nineteen thirty nine, Nizam రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ నైన్టీన్ ఫార్టీ, రజాకార్ల వ్యవస్థ నైన్టీన్ ఫార్టీ అక్టోబర్లో ఏర్పాటు చేయడం జరిగింది. బహదూర్ యార్జంగ్ ఏర్పాటు చేశాడు. ఈ వ్యవస్థనే చాలా నాశనం చేసింది. Very important. All Hyderabad Students Union nineteen forty one June, Sheikh Bandagi హత్య nineteen forty July twenty seven, very important. Doddi Komuraiah మరణం nineteen forty six July four, Shoaibullah Khan హత్య nineteen forty eight August twenty one. ఇవి కన్ఫ్యూజన్ పాయింట్స్ ఒకే దగ్గర రాయడం జరిగింది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నిజాం ప్రభుత్వం కమ్యూనిస్టు పార్టీపై నిషేధం nineteen forty six November. Nizam Mir Osman Ali Khan స్వతంత్రుడని ప్రకటించుకుంది nineteen forty seven June twelve. సాయుధ పోరాటానికి అధికారికంగా పిలుపిచ్చిన రోజు nineteen forty seven September eleven. Nizam భారత ప్రభుత్వంతో యథాతథ ఒప్పందం nineteen forty seven November twenty nine. Operation Polo Nizam సంస్థానం హైదరాబాద్లో విలీనమైంది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదిహేను నాడు. చివరికి నిజాం సంస్థానం హైదరాబాద్లో ఆపరేషన్ పోలో ద్వారా విలీనం జరిగింది. దీంతో నిజాంలది కంప్లీట్ అయింది. నెక్స్ట్ స్టాలిన్ సలహాతో కమ్యూనిస్టులు సాయుధ పోరాట విరమణ ఎప్పుడు చేశారంటే nineteen fifty one October twenty one. Hyderabad దినోత్సవం లేదా జాయిన్ ఇండియా దినోత్సవాన్ని నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఏడున జరుపుకున్నారు. అయితే పతాక దినోత్సవం జరపాలని విద్యార్థి సంఘం ఎప్పుడు పిలిపించిందంటే nineteen forty seven September two. ఇక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది విలీనం తర్వాత జేఎన్ చౌదరి పాలన. హైదరాబాద్ రాష్ట్రానికి మిలిటరీ గవర్నర్గా ఎప్పుడు నియమితులయ్యాడంటే nineteen forty eight September eight నాడు ఎయిటీన్ నాడు. ఎప్పటి వరకు జరిగిందంటే nineteen forty nine November thirty వరకు ఉన్నాడు. పండిట్ సుందర్లాల్ కమిటీ ఈ జేఎన్ చౌదరి అరచకాలపై ఏర్పాటు చేయడం జరిగింది. Nineteen forty nine November twenty nine నాడు హైదరాబాద్ సందర్శించారు. నైన్టీన్ ఫార్టీ నైన్ డిసెంబర్ ఇరవై ఒకటి ఢిల్లీకి చేరుకొని నివేదిక ఇచ్చారు. అందుకే ఆయన పాలనను తీసేసి ఎంకో ఎంకే వెల్లోడి పాలన వచ్చింది nineteen forty nine December one నుంచి nineteen fifty two March five వరకు.
నెక్స్ట్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రాజ్ ప్రముఖ్గా నియమించబడింది nineteen fifty January twenty six. Very important. Acharya Vinoba Bhave Bhoodan ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? Nineteen fifty one April eighteen. ఉద్యోగ నియామకాలపై నిజాం మహబూబ్ అలీ ఖాన్ జారీ చేసిన గెజిట్ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్. అర్హత పన్నెండు సంవత్సరాలు. వెరీ ఇంపార్టెంట్, అర్హత పన్నెండు సంవత్సరాలు. దీనిని అమలుపరచడానికి ఉద్యోగుల సాధారణ జాబితా eighteen ninety four. Mir Osman Ali Khan ఫర్మానా nineteen nineteen ప్రకారం అర్హత ఫిఫ్టీన్ ఇయర్స్. ఇది ఇంపార్టెంట్ ఇవి రెండు. The Nizam subjects league nineteen thirty ఫైవ్లో హైదరాబాద్ ఫర్ హైదరాబాద్ అనే నినాదం ఇచ్చింది. దీనినే జమియత్ రిఫార్మిం నిజాం అంటారు, నిజాం ప్రజల సంఘం అని కూడా అంటారు. హైదరాబాద్ హితరక్షణ సమితి నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎం రాచా రామచారి ఆధ్వర్యంలో హయగ్రీవాచారి నాయకత్వంలో హన్మకొండ నుంచి సుబేదారి వరకు నాలుగు వేల మంది విద్యార్థులు ర్యాలీ ఎప్పుడు చేపట్టారంటే nineteen fifty two July twenty six. Buchaiah కన్వీనర్గా J A C nineteen fifty two July twenty eight. ఇది very very important. City college సంఘటన బిట్స్ కంపల్సరీ దిగే ఆస్కారం ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ టూ సెప్టెంబర్ మూడు నాడు సిటీ కాలేజ్ సంఘటన జరిగింది. పోలీస్ కమిషనర్ శివలాల్ కుమార్ నిషేధాజ్ఞలు జారీ చేశాడు. విద్యార్థులపై కాల్పులు జరిపితే నలుగురు మరణించారు. ఆ వ్యక్తులు ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడండి జాగ్రత్తగా. మొహమ్మద్ కాసిం, షేక్ మహబూబ్, జమాలుద్దీన్, రాములు. అయితే జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ ఈ సిటీ కాలేజ్ సంఘటనపై వేయడం జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ టూ సెప్టెంబర్ తొమ్మిది నాడు. ఈ పింగళి జగన్మోహన్ రెడ్డి ఆత్మకథ G the judiciary I served. Mulki సమస్యను అధ్యయనం చేయడానికి బూర్గుల ప్రభుత్వం ఏర్పరిచిన cabinet committee nineteen fifty two September ఏడు నాడు. దీనిలో సభ్యులు K V Rangareddy, G S Melkote, Phoolchand Gandhi, Mehdi Nawab Jung. Very very important bits అండి, ఇవన్నీ ఒకటే దగ్గర ఉన్నాయి. ఈ ఒక్క వీడియో చూసుకుంటే చాలు, దాదాపు అన్ని కవర్ చేయొచ్చు. బూర్గుల రామకృష్ణారావు అతని మంత్రివర్గం ప్రమాణ స్వీకారం జరిపింది నైన్టీన్ ఫిఫ్టీ టూ మార్చ్ ఆరు. హైదరాబాద్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుదలకై ఏడీ గోర్వాలా కమిటీ నియామకం నైన్టీన్ ఫిఫ్టీ. రాష్ట్రాల పునర్విభజన కమిషన్ ఏర్పాటు కొరకు, అదే ఎస్ఆర్సీ ఏర్పాటు కొరకు పార్లమెంట్లో నెహ్రూ ప్రకటన ఎప్పుడంటే nineteen fifty three December twenty two. S R C Fazal Ali అధ్యక్షునిగా ఎప్పుడు ఏర్పాటైందంటే nineteen fifty three December twenty nine. సభ్యులు హెచ్ఎన్ కుంజ్రు, కేఎం ఫనిక్కర్, దీని అధ్యక్షుడు జస్టిస్ సయ్యద్ ఫజల్ అలీ. ఎస్ఆర్సీ హైదరాబాద్ని ఎప్పుడు సందర్శించిందంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ జూన్ జూలైలో. కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పణ nineteen fifty five September thirty. Sribagh ఒడంబడిక, కాశీనాథ్ నాగేశ్వరరావు ఇల్లే శ్రీబాగ్. ఈ ఒడంబడిక నైన్టీన్ థర్టీ సెవెన్ నవంబర్ పదహారున జరిగింది ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు. S K Dhar commission nineteen forty eight June seventeen. దీని చైర్మన్ ఎస్కే దార్, సభ్యులు Jagat Narayan Lal, Pannalal. Very important commission ఇది. నెహ్రూ విన్నపం మేరకు రాజ్యాంగ పరిషత్ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు ఆవశ్యకత కొరకు ఈ కమిషన్ ఎస్కే దార్ కమిషన్ నియమించడం జరిగింది. నెక్స్ట్ దీని నివేదిక సమర్పణ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ డిసెంబర్ పదమూడు నాడు ఇవ్వడం జరిగింది ఎస్కే దార్ది. J V P committee nineteen forty eight డిసెంబర్లో, సభ్యులు జే అంటే జవహర్లాల్ నెహ్రూ, వి వల్లభ్ పటేల్, పి పట్టాభి సీతారామయ్య. దీని నివేదిక సమర్పణ నైన్టీన్ ఫార్టీ నైన్ ఏప్రిల్ ఐదు నాడు.
నెక్స్ట్, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు ఎప్పుడు జరిగింది? భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా nineteen fifty three October one. తొలి సీఎం టంగుటూరి ప్రకాశం పంతులు, తొలి గవర్నర్ సీఎం త్రివేది, తొలి high court chief justice Koka Subbarao. మొదటి విశాలాంధ్ర సభ సమావేశం నైన్టీన్ ఫిఫ్టీ వరంగల్లో జరిగింది. అధ్యక్షుడు హయగ్రీవాచారి. ఇక్కడ నుంచి ఆంధ్ర వాళ్ళు మన తెలంగాణ మీద పడడం జరిగింది, తెలంగాణని కలుపుకోవాలని. ఇంపార్టెంట్. రెండవ విశాలాంధ్ర మహాసభ సమావేశం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ హైదరాబాద్లో, అధ్యక్షుడు శ్రీశ్రీ గారు. నెక్స్ట్, పెద్ద మనుషుల ఒప్పందం స్టార్ట్ అయింది. ఇది చాలా important. Nineteen fifty six ఫిబ్రవరి ఇరవై నాడు తెలంగాణ నాయకులు దీనిలో పాల్గొన్నది బూర్గుల, కేవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, జేవి నరసింహరావు. ఆంధ్ర నాయకులు బెజవాడ గోపాల్ రెడ్డి, నీలం సంజీవ్ రెడ్డి, గౌతు లచ్చన్న, అల్లూరి సత్యనారాయణరాజు. Very very important. ఈ ఒప్పందంపై ఇరు ప్రాంత నాయకులు సంతకాలు ఎప్పుడు చేశారంటే nineteen fifty six July nineteen. Parliament రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు ఆమోదం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆగస్టు ఇరవై ఐదు నాడు జరిగింది. రాష్ట్రపతి ఆమోదం, ఇది ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు జరుగుతున్న ముఖ్యమైన బిట్స్ ఇవి. రాష్ట్రపతి ఆమోదం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆగస్టు ముప్పై ఒకటి నాడు. చివరికి ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నవంబర్ ఒకటి నాడు. ఫస్ట్ మద్రాసు నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రంగా, తర్వాత తెలంగాణని కలుపుకోవాలని ఆంధ్రప్రదేశ్గా ఏర్పడడం జరిగింది. తొలి సీఎం నీలం సంజీవరెడ్డి ఆంధ్రప్రదేశ్కి, తొలి గవర్నర్ సీఎం త్రివేది, తొలి స్పీకర్ అయ్యదేవర కాళేశ్వరరావు, తొలి డిప్యూటీ స్పీకర్ కొండా లక్ష్మణ్ బాపూజీ, తొలి ప్రతిపక్ష నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య, తొలి high court chief justice Koka Subbarao. Next, తెలంగాణకు అన్యాయం జరుగుతుందని తెలంగాణ ప్రాంతీయ సంఘం T R C, Telangana regional council nineteen fifty eight ఫిబ్రవరి ఒకటి నాడు ఏర్పాటు చేయడం జరిగింది. Very very important. మొదటి అధ్యక్షుడు కె అచ్యుత్ రెడ్డి, ఉపాధ్యక్షులు మసూమా బేగం. నెక్స్ట్, ఇప్పటి నుంచి తెలంగాణ తొలి దశ ఉద్యమం ప్రారంభం అవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ ఇవైతే కంపల్సరీ. తెలంగాణ ఉద్యమ చరిత్ర ఆరంభం. తెలంగాణ హామీల దినం లేదా పరిరక్షణ దినాన్ని నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ జూలై పది నాడు జరుపుకున్నారు. తెలంగాణ ప్రాంతీయ సమితిని Kolisetti Ramadas nineteen sixty eight Khammam ఇల్లెందులో ఏర్పాటు చేశాడు. తెలంగాణ తొలిదశ ఉద్యమం ఆరంభం నైన్టీన్ సిక్స్టీ నైన్లో కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో జరగడం జరిగింది. ఎందుకంటే అక్కడ నాన్ లోకల్స్ ఎక్కువగా ఉన్నారని చేయడం జరిగింది. టీఎన్జిఓ ఒత్తిడితో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నాన్ ముల్కీలను కేటీపీఎస్లో తొలగించి ముల్కీలను నియమించాలనే G O nineteen sixty eight April ముప్పై నాడు ఇచ్చింది. జస్టిస్ అల్లాడి కుప్పుస్వామి తీర్పు ఏముంది? నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి మూడు నాడు ఇవ్వడం జరిగింది ఈ నాన్ ముల్కీ ముల్కీల మీద. నెక్స్ట్, ఇది ఇంపార్టెంట్. అన్నాబత్తుల రవీంద్రనాథ్ ఖమ్మంలో ఆమరణ నిరాహార దీక్ష తెలంగాణ కొరకు నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు. పాల్వంచలో పోటి కృష్ణమూర్తి ఆమరణ నిరాహార దీక్ష నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి పది నుంచి జనవరి ఇరవై మూడు వరకు. ఇవి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటాయి, జాగ్రత్త చూసుకోండి. నెక్స్ట్, తెలంగాణ పరిరక్షణ సమితి సేఫ్ గార్డ్స్. తెలంగాణ ఏర్పాటు కోసం రెండు రకాలుగా విడిపోయారు విద్యార్థులు, సేఫ్ గార్డ్స్గా, సపరేటిస్టులుగా. సేఫ్ గార్డ్స్ ఏమో నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి పదమూడు నాడు స్థాపకులు వెంకట్రామరెడ్డి సదానందం, కేవలం తెలంగాణ రక్షణల అమలుకు మాత్రమే పరిమితం ఈ సేఫ్ గార్డ్స్. అలాగే సపరేటిస్టులు కూడా అదే రోజు నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి పదమూడు నాడు స్థాపకులు మల్లికార్జున్ శ్రీధర్ రెడ్డి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ఈ సపరేటిస్టుల లక్ష్యం.
అయితే తెలంగాణలో తొలి లాఠీ చార్జ్ నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి పద్దెనిమిది నాడు జరిగింది. ఎందుకంటే చూద్దాం. ఈ సపరేటిస్టులు నిజాం కాలనీ నుంచి కోటి వరకు ర్యాలీ తీశారు. అలాగే సేఫ్ గార్డ్ లెక్క నుంచి కోటి నుంచి అబిడ్స్కి ర్యాలీ తీశారు. వీళ్ళంతా అబిడ్స్ చౌరస్తాలో ఎదురుపడి అలజడి సృష్టించారు. అందుకని లాఠీ చార్జ్ చేయడం జరిగింది నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి పద్దెనిమిది నాడు. అదే తెలంగాణ తొలి లాఠీ చార్జ్. నెక్స్ట్ రెడ్డి హాస్టల్లో తెలంగాణ సదస్సు నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చి ఎనిమిది తొమ్మిదిలలో జరిగింది, శ్రీమతి సదాలక్ష్మి అధ్యక్షతగా. దీనిలోనే శ్రీధర్ రెడ్డి క్విట్ తెలంగాణ నినాదం ఇచ్చాడు. తెలంగాణ రాష్ట్రం ఎందుకొరకు అనే కరపత్రాల్ని పంచింది ఎవరంటే Korrapati Pattabhiramayya nineteen sixty nine March నాలుగు నాడు. తెలంగాణ మ్యాప్ని ఈవి పద్మనాభం, ఆదిరాజు వెంకటేశ్వరరావు, మునిజమాల్లో రూపకల్పన చేశారు మార్చి ఏడు నాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ రెడ్డి సదస్సులోనే, రెడ్డి హాల్ సదస్సులోనే. గవర్నర్ ఖండుబాయ్ దేశాయిని గెరవ్ చేశారు విద్యార్థులు మార్చి పదిహేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు. ప్రజాస్వామ్య రక్షణ దినం పోరాట దినంగా నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చి పదిహేను నాడు ఏర్పాటు చేసుకున్నారు. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, జాగ్రత్తగా చూడండి. Next Telangana people convention Telangana ప్రజా సమితి ఎప్పుడు మార్పు చేయడం జరిగిందంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చి ఇరవై ఐదు నాడు అనంతుల మదన్ మోహన్ గారి అధ్యక్షులుగా వ్యవహరించారు. నెక్స్ట్ ముల్కీ నిబంధనలు చెల్లవని సుప్రీంకోర్టు సీజే హిదయతుల్లా తీర్పు నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చి ఇరవై ఎనిమిది నాడు జరిగింది. ఈ తీర్పులు కూడా చాలా ఇంపార్టెంట్. అష్టసూత్ర పథకాన్ని ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏప్రిల్ పదకొండు నాడు ప్రకటించారు. పోటీ తెలంగాణ ప్రజా సమితిని Sridhar Reddy nineteen sixty nine ఏప్రిల్లో ఏర్పాటు చేశాడు. జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై నాడు ఏర్పాటు చేయడం జరిగింది. మిగులు నిధులు ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షలని తెలపడం జరిగింది. వాంచు కమిటీ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏప్రిల్లో, సభ్యులు నిరెండే, ఎంపీ సతల్వాడ్. తెలంగాణ పోరాట దినం అష్టసూత్ర పథకం నిరసిస్తూ సదాలక్ష్మి పిలుపు ఇవ్వడం జరిగింది నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏప్రిల్ పదిహేను నాడు. తెలంగాణ విద్రోహ లేదా వంచన దినం nineteen sixty nine April twenty two. Next Telangana తొలి కాల్పులు నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవైన జరిగింది. శంషాబాద్ రైల్వే స్టేషన్పై విద్యార్థులు దాడి చేస్తే ఈ కాల్పులు చేయడం జరిగింది, వెరీ ఇంపార్టెంట్. సదాశివపేటలో విద్యార్థులు ఊరేగింపు చేస్తే కాల్పులు చేయడం జరిగింది నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవై నాలుగు. దీంట్లోనే ఈ కాల్పుల్లోనే శంకర్ అనే వ్యక్తి జనవరి ఇరవై ఐదు నాడు, కృష్ణ అనే వ్యక్తి ఫిబ్రవరి పది నాడు మరణించారు కాల్పులలో గాయాలై. అయితే తొలి దశ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో తొలి అమరుడు ఎవరంటే శంకర్. ఇవి వెరీ ఇంపార్టెంట్ చూసుకోండి. మలి దశ ఉద్యమంలో శ్రీకాంతాచారి, తొలి దశలో శంకర్, సాయుధ పోరాటంలో Doddi Komaraiah, very important. Kumar Lalit committee ఏర్పాటు నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవై మూడు. G O number thirty six Kasu Brahmananda Reddy government ఎప్పుడు ఇచ్చిందంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవై ఒకటి. విద్యార్థి కార్యాచరణ సమితి మల్లికార్జున్ నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవై ఏడు నాడు. తెలంగాణ ముల్కీ నిబంధనలు చెల్లవని జస్టిస్ చిన్నపురెడ్డి తీర్పు ఎప్పుడంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఫిబ్రవరి మూడు నాడు. తీర్పులు very important. Justice Pingali Jaganmohan Reddy, Avula సాంబశివరావులు ముల్కీలు చట్టబద్ధమని తీర్పు ఎప్పుడంటే nineteen sixty nine February seventeen. Telangana విమోచన ఉద్యమ సమితిని కాళోజీ నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవై ఎనిమిది నాడు ఏర్పాటు చేశాడు. తెలంగాణ పరిరక్షణ కమిటీని Katam Lakshminarayana nineteen sixty nine జనవరి పదమూడు నాడు ఏర్పాటు చేశాడు. తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ని Anantula Madan Mohan nineteen sixty nine ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాడు సిద్దిపేటలో ఏర్పాటు చేశాడు. తెలంగాణ తొలి బంద్ very important, Telangana people convention ఆధ్వర్యంలో నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చ్ మూడు నాడు.
తెలంగాణ డిమాండ్స్ డే కోరికల దినాన్ని nineteen sixty nine May one May Day నాడు జరపడం జరిగింది. తెలంగాణ మృతవీరుల అమరుల దినోత్సవం మే పదిహేడు నైన్టీన్ సిక్స్టీ నైన్. ఓయూలో మేధావుల సదస్సు జరిగింది. ఆచార్య జయశంకర్ రాసిన కేఎల్ రావు నాగార్జున సాగర్ వ్యాసం, ఈ వ్యాసాలన్నింటినీ the Telangana movement and investigative focus అనే పేరుతో ప్రచురించడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ నైన్ మే ఇరవై నాడు సదస్సు జరిగింది. మర్రి చెన్నారెడ్డి తెలంగాణ ప్రజా సమితికి అధ్యక్షుడిగా నైన్టీన్ సిక్స్టీ నైన్ మే ఇరవై రెండు నాడు ఏర్ అయ్యాడు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ జూన్ ఒకటి నాడు కొండా లక్ష్మణ్ బాపూజీ అధ్యక్షులుగా. అలాగే తెలంగాణ ప్రజాసమితి మహిళా దినాన్ని నైన్టీన్ సిక్స్టీ నైన్ జూన్ పదిహేను నాడు, Telangana flag day nineteen sixty nine July twelve. Secunderabad కాల్పుల్లో రవీంద్రనాథ్ అనే విద్యార్థి మరణించాడు. ఇతనే చివరి అమరుడు తొలిదశ ఉద్యమంలో నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు ఆరు నాడు. తొలి అమరుడు శంకర్, చివరి అమరుడు రవీంద్రనాథ్. తెలంగాణ అమరవీరుల స్తూపం యొక్క శంకుస్థాపన నైన్టీన్ సెవెంటీ ఫిబ్రవరి ఇరవై మూడు నాడు గన్ పార్క్లో మేయర్ లక్ష్మీనారాయణ ద్వారా, హైదరాబాద్ మేయర్. తెలంగాణ ప్రజాసమితి రాజకీయ పార్టీగా నైన్టీన్ సెవెంటీ వన్ జనవరి నాలుగు నాడు ఏర్పాటు చేయడం జరిగింది. పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఎప్పుడంటే నైన్టీన్ సెవెంటీ వన్ సెప్టెంబర్ ముప్పై నాడు కాసు బ్రహ్మానందరెడ్డి రాజీనామా వల్ల అయ్యాడు. ముల్కీ నిబంధనలు చట్టబద్ధమని ఎంఎస్ సిక్రీ ధర్మాసనం తీర్పు ఎప్పుడు? Nineteen seventy two October third, very important. Indira Gandhi ఐదు సూత్రాల పథకం nineteen seventy two November twenty seven. అయితే మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా రాష్ట్రపతి పాలన నైన్టీన్ సెవెంటీ త్రీ జనవరి పద్దెనిమిది నుంచి డిసెంబర్ ముప్పై వరకు ఏర్పాటు చేయడం జరిగింది. Very important. PV Narasimha Rao ఎప్పుడు రాజీనామా చేశారంటే నైన్టీన్ సెవెంటీ త్రీ జనవరి పది నాడు. అందుకనే ఈ రాష్ట్రపతి పాలన చేయడం జరిగింది. ఆరు సూత్రాల పథకం ఇందిరాగాంధీ హోంమంత్రి కేసీ పంతుతో కలిసి ప్రకటించింది నైన్టీన్ సెవెంటీ త్రీ సెప్టెంబర్ ఇరవై ఒకటి. ఐదు సూత్రాలు, ఆరు సూత్రాలు, ఎనిమిది సూత్రాలు, ఇవి వెరీ ఇంపార్టెంట్, చూసుకోండి. రాష్ట్రపతి ఉత్తర్వులు ఎప్పుడు వచ్చాయి? Presidential orders nineteen seventy five October eighteen, very important. Jayabharat Reddy కమిటీని ఎన్టీఆర్ ఏర్పాటు చేశారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. టీడీపీ ఎప్పుడు ఏర్పాటైంది? Nineteen eighty two March twenty nine. ఈ జయభారత్ రెడ్డి కమిటీ సభ్యులు Kamalnath, Umapathi. G O number thirty six ten very important nineteen eighty five December thirty. Girglani కమిటీని చంద్రబాబు ఏర్పాటు చేశాడు రెండు వేల ఒకటి జూన్ ఇరవై ఐదు నాడు. ఎప్పుడు నివేదిక ఇచ్చిందంటే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ముప్పై, ఏడు వందల ఐదు పేజీలతో. ఇవి ఆల్రెడీ మనం చూసాం. షేక్ బందగి హత్య, దొడ్డు కొమరయ్య మరణం, షోయబుల్లా ఖాన్, ఒకసారి మళ్ళీ చూసుకోండి. నెక్స్ట్ బైరాన్పల్లి సంఘటన నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఆగస్టు ఇరవై ఏడు నాడు. జగిత్యాల జైత్రయాత్ర రైతు కూలీ ప్రదర్శన నైన్టీన్ సెవెంటీ ఎయిట్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నాడు సెప్టెంబర్ తొమ్మిది నాడు. ఇంద్రవెల్లి హత్యాకాండ nineteen eighty one April twenty నాడు. ఈ కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగాయి మన తెలంగాణలో. ప్రతాప్ కిషోర్ ఢిల్లీ పాదయాత్ర ఎప్పుడు? నైన్టీన్ ఎయిటీ సెవెన్ జూన్ ఆరు నాడు. Telangana liberation students organisation Manohar Reddy nineteen ninety టూలో ఏర్పాటు చేశాడు. Centre for Telangana studies nineteen ninety సెవెన్లో. తెలంగాణ ప్రగతి వేదిక Rapolu Ananda Bhaskar nineteen ninety seven July thirteen నాడు. తెలంగాణ స్టడీస్ ఫోరాన్ని Gade Innaiah nineteen ninety eight. Forum for freedom expression Sabha nineteen ninety సెవెన్లో జరిగింది. దీనిలోనే గాదే ఇన్నయ్య రచించిన దగాపడ్డ తెలంగాణ బుక్ ఆవిష్కరణ జరిగింది. అలాగే గద్దర్ తొలిసారిగా అమ్మ తెలంగాణ అనే పాటను పాడాడు.
Telangana ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ తెలంగాణ ప్రభాకర్ ఏర్పాటు చేశాడు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో. తెలంగాణ ఐక్యవేదిక నైన్టీన్ నైంటీ సెవెన్ అక్టోబర్ పదహారు నాడు ఆచార్య జయశంకర్ ఆధ్వర్యంలో. భువనగిరి సభ, ఈ సభలు చాలా ఇంపార్టెంట్. భువనగిరి సభ నిజాం వ్యతిరేక పోరాటాల అమరవీరుల ప్రాంగణం లేదా దగాపడ్డ తెలంగాణ సభ అని కూడా అంటారు. బెల్లి లలిత ఈ సభలో చాలా కీలకంగా వ్యవహరించింది. నైన్టీన్ నైంటీ సెవెన్ మార్చ్ ఎనిమిది తొమ్మిది. ఇవి కొంచెం చాలా కన్ఫ్యూజన్గా ఉంటాయి, జాగ్రత్తగా చూడండి. సూర్యాపేట సభ దోకతిన్న తెలంగాణ సభ లేదా తెలంగాణ మహాసభ అంటారు. దీని అధ్యక్షత చెరుకు సుధాకర్. దీంట్లో తెలంగాణ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరంటే ప్రకాష్. మారోజు వీరన్న అజ్ఞాతంగా ఉండి నాయకత్వం వహించాడు. నైన్టీన్ నైంటీ సెవెన్ ఆగస్టు పదకొండు నాడు జరిగింది సూర్యాపేట సభ. Warangal declaration nineteen ninety seven December ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరిగింది. దీని తర్వాతనే గద్దర్పై కాల్పులు ఏప్రిల్ ఆరు నాడు జరిగాయి. టీఆర్ఎస్ ఆవిర్భావం రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు, వెరీ వెరీ ఇంపార్టెంట్. టీఆర్ఎస్ ఆవిర్భావం రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు టీఆర్ఎస్ సభలు నిర్వహించడం జరిగింది. కరీంనగర్ సింహగర్జన రెండు వేల ఒకటి మే పదిహేడు, ఖమ్మం ప్రజాగర్జన నవంబర్ పదిహేడు, రంగారెడ్డి శంఖారావ సభ మార్చి ఇరవై ఏడు. అంటే పార్టీ ఆవిర్భావం తర్వాత నిర్వహించిన సభలు. ప్రథమ వార్షికోత్సవం నల్గొండలో, ద్వితీయ వార్షికోత్సవం వరంగల్లో జరిగాయి. కేసీఆర్ పాదయాత్ర చేశారు ఫస్ట్ అలంపూర్ టు గోద్వాల్ రాజోలిబండ డైవర్షన్ స్కీమ్పై రెండు వేల మూడు మే ఇరవై నుంచి మే ఇరవై ఐదు వరకు. ఇది రీసెంట్ క్వశ్చన్. కోదాడ టు హాలియా కూడా రెండు వేల మూడు ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఆగస్టు ముప్పై వరకు. నెక్స్ట్ హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు ఎప్పుడు ఇచ్చిందంటే రెండు వేల తొమ్మిది అక్టోబర్ తొమ్మిది నాడు. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష ఇక్కడ రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు. శ్రీకాంతాచారి అమరుడైంది రెండు వేల తొమ్మిది డిసెంబర్ మూడు. తెలంగాణ ఏర్పాటుకే మొదటి ప్రకటన చిదంబరం రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు చేశాడు. అఖిలపక్ష సమావేశాన్ని రోషా ఫస్ట్ ఏర్పాటు చేశాడు రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడు నాడు. తర్వాతనే మొదటి ప్రకటన వచ్చింది. అయితే తెలంగాణ ఏర్పాటుపై రెండో ప్రకటన యూటర్న్ తీసుకోవడం జరిగింది, వెనక్కి తీసుకుంటున్న ప్రకటనని రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై మూడు నాడు. అందుకనే పొలిటికల్ జేఏసీ ఏర్పాటైంది రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగు నాడు. దాని తర్వాత రకరకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మిలియన్ మార్చ్ రెండు వేల పదకొండు మార్చ్ పది, సహాయ నిరాకరణోద్యమం రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదిహేను నుంచి మార్చి నాలుగు, సకల జనుల సమ్మె రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు, మానవహారం రెండు వేల పది ఫిబ్రవరి నాలుగు ఐదు, తెలంగాణ మార్చి దీన్నే సాగరహారం అంటారు రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ముప్పై నాడు, సడక్ బంద్ రెండు వేల పదమూడు మార్చ్ ఇరవై ఒకటి నాడు, సంసద్ యాత్ర రెండు వేల పదమూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఇవి. తెలంగాణ ఉట్టిన రాలేదండి, చాలా చాలా కార్యక్రమాలు చాలామంది మరణించడం ద్వారా వచ్చింది. అన్ని బిట్స్ ఇందులో ఉన్నాయి, జాగ్రత్తగా కవర్ చేసుకోండి. అయితే శ్రీకృష్ణ కమిటీ ఫస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు చేయడానికంటే ముందు రెండు వేల పది ఫిబ్రవరి మూడు నాడు జస్టిస్ శ్రీకృష్ణ, వికే దుగ్గల్, రవీందర్ కౌర్, రణబీర్ సింగ్, అబుసలే షరీఫ్ సభ్యులతో.
నెక్స్ట్, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ పది జిల్లాల తెలంగాణ ఇవ్వనున్నట్టు రెండు వేల పదమూడు జూలై ముప్పై నాడు ప్రకటించింది. ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం వెనక్కి రావడం జరిగింది. నెక్స్ట్, తెలంగాణ ప్రక్రియ ప్రారంభమని చిదంబరం రెండు వేల పదమూడు ఆగస్టు ఐదు నాడు ప్రకటించాడు. ఏకే ఆంటోనీ విభజన కమిటీ ఎప్పుడు ఏర్పాటైందంటే రెండు వేల పదమూడు ఆగస్టు ఆరు. ఈ తెలంగాణ నోటుని కేంద్ర కేబినెట్ రెండు వేల పదమూడు అక్టోబర్ మూడు నాడు ఆమోదం చేసింది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ జీఓఎం రెండు వేల పదమూడు అక్టోబర్ ఎనిమిది నాడు ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణ ఏర్పాటు కొరకు. తెలంగాణ బిల్లు ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు చేరిందంటే అసెంబ్లీకి రెండు వేల పదమూడు డిసెంబర్ పన్నెండు. తెలంగాణ ముసాయిదా బిల్లుని ఫస్ట్ కేబినెట్ రెండు వేల పదమూడు డిసెంబర్ ఐదు నాడు ఆమోదం చేసింది. తెలంగాణ బిల్లుపై అసెంబ్లీలో చర్చ మన అసెంబ్లీలో రెండు వేల పదమూడు డిసెంబర్ పదహారు నాడు భట్టి విక్రమార్క గారు చాలు చేశారు. బిల్లుపై చర్చ ఎప్పుడు ముగిసిందంటే రెండు వేల పద్నాలుగు జనవరి ముప్పై నాడు. రాష్ట్ర అసెంబ్లీ అభిప్రాయాలని జీఓఎంకు ఎప్పుడు ఆమోదం చేసింది జీఓఎం అంటే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి నాలుగు. తెలంగాణ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఎప్పుడు ఆమోదం చేసిందంటే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఏడు. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. చివరి దశ. రాష్ట్రపతి వద్దకు బిల్లు ఎప్పుడు చేరింది? ఫిబ్రవరి నైన్ రెండు వేల పద్నాలుగు. లోక్సభలో ఆమోదం ఫిబ్రవరి ఎయిటీన్, రాజ్యసభలో ఆమోదం ఫిబ్రవరి ఇరవై, రాష్ట్రపతి సంతకం మార్చి ఒకటి, కేంద్ర ప్రభుత్వం గెజిట్ విడుదల మార్చి రెండు. చివరికి మన తెలంగాణ స్వరాష్ట్రం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రెండు వేల పద్నాలుగు జూన్ రెండున భారత ప్రభు భారతదేశంలో ఒక కొత్త రాష్ట్రంగా మన తెలంగాణ ఆవిర్భవించింది. ఇదండి తెలంగాణ చరిత్రకు సంబంధించి శాతవాహనుల నుంచి చివరికి తెలంగాణ ఏర్పడే వరకు అన్ని బిట్స్ని ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. ఈ ఒక్క వీడియో చూడడం ద్వారా చాలా వరకు మీకు టైం సేవ్ అవుతుంది, చాలా మార్క్స్ కూడా మీరు గెయిన్ చేయవచ్చు. మన ఛానల్ని ఇంత తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ అందిస్తుంది కాబట్టి ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియో మీకు కంపల్సరీ నచ్చింది అనుకుంటే లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Please do subscribe ours Believers Academy, believe and achieve. ఎప్పుడు మీకు తోడుగా విద్య అందిస్తామని కోరుకుంటూ జై హింద్. యువర్స్ క్రాంతి ఉప్పు.